ఇప్పుడు మీరు సర్వస్వం కోల్పోయారు. కొన్ని కుటుంబాలైతే కట్టుకున్న బట్టలు తప్ప బట్టలు మార్చుకోవడానికి బట్టలు కూడా లేవు. అది చూస్తే చాలా బాధేస్తుంది. ఇప్పుడే మా కలెక్టర్కి మళ్ళా చెప్పాను, వీలైతే ఒక్కొక్క ఇంటికి ఒక పేరైనా సరే బట్టలు ఇస్తే కనీసం బట్టలు మార్చుకుంటారు, లేకుంటే అది కూడా చేసుకోలేకపోతున్నారు. ఇప్పుడే చెప్పాను, ఒక నలభై వేలు యాభై వేలు ఎక్కడ దొరికితే అక్కడ తీసుకొచ్చి రేపటికి కనీసం ఒక జత బట్టలైనా మీకు ఇవ్వాలి, ముందుగా ఇచ్చేయాలని చెప్పి చేస్తున్నా.
సార్ నెల రోజులు ఉంచారు బాబుని. మేము అద్దెలకు ఉండే వాళ్ళం, కూలి నాలుగు చేసుకుని బతకాలం సార్. మాకు ఈ కేసు కొట్టేయాలి సార్. మాకు చాలా భయంగా ఉంది, ఏం జరిగిద్దని.
ఏం భయపడద్దమ్మా కేసు.
మాకు కూలి నాలుగు చేసుకునే వాళ్ళం, ఇప్పుడు మాకు పని పాటికి వెళ్ళాలన్నా మాకు పని కూడా ఎవరు చెప్పట్లేదు సార్.
ఇప్పుడు మీరు చూశారు గులకరాయి కేసు, మీకు జ్ఞాపకం ఉంటుంది. ఇక్కడే ఆ గులకరాయి కేసు పెట్టి ఇక్కడే జరిగింది. ఈ సింగనగర్లో నేను కూడా వచ్చాను, మొదటిసారి ఇటుకే వచ్చాను. వరద వచ్చిన తర్వాత మొదటి రోజు వచ్చింది సింగనగర్కే వచ్చాను. వరద వచ్చిన తర్వాత ఆయన చేసిన పని ఏంటంటే, ఏనండి ఏం చేశాడంటే ఇక్కడికి వచ్చి కావాలని గురకరాయి డ్రామా ఆడి ఒక అమాయకుడిని జైల్లో పెట్టాడు సానుభూతి కోసం. అంటే ఎలక్షన్లో సానుభూతి పొందడం కోసం గులకరాయి డ్రామా. ఈరోజు బుడమేరు ఉంది. బుడమేరులో మూడు గంటలు పడ్డాయి. ముఖ్యమంత్రిగా ఉండే వ్యక్తి ఆ మూడు గంటలు పూడ్చలేదు. దానివల్ల ఏమైంది, వర్షాలు పడ్డాయి. దేవుడు చిన్న చూపు చూశాడు, వర్షాలు పడ్డాయి. దగ్గర దగ్గర ముప్పై ఐదు వేల క్యూసెక్స్ ఆఫ్ వాటర్ వచ్చింది. అంటే మూడున్నర టీఎంసీ నీళ్లు ఒక రోజుకు వచ్చాయి. ఆ నీళ్లు ఇక్కడ అంతా వచ్చేసాయి. అంటే ఆ రోజు తప్పుడు కేసు పెట్టి, తెలుసులే ఏ తమ్ముడు అది తెలుసా, కేసు తెలుసు మన దగ్గర ఉంది.
ఆ రోజు మనం చూస్తే తప్పుడు కేసు పెట్టి ఒక అమాయకుని జైల్లో పెట్టాడు. ఈ రోజు అతను చేసిన తప్పు వల్ల మూడు గంటలు బట్టి బుడమేరుకు మిమ్మల్ని అందరినీ ఆరు లక్షల మందిని క్షోభ పెట్టారు. ముప్పై మంది చనిపోయారు. ఇప్పుడు ఆయన ఏం చేయాలి? ఏం చేయాలి తమ్ముడు? ఇలాంటి దుర్మార్గులను ఏం చేయాలని అడుగుతున్నా మిమ్మల్ని. ఇప్పుడు ఇంకో పక్కన చూస్తే నిన్న మొన్న మనం ఇబ్బందుల్లో ఉన్నాం, ఆయన పెట్టిన ఇబ్బందులకి. ఇప్పుడు మన మీద కక్ష తీర్చుకుంటూ వాళ్ళ టీవీలో పేపర్ రాసి ఒక పక్క వరదల పైన యుద్ధం చేయాలి, ఇంకో పక్క నేరస్తుల పైన పోరాడాలి. కళ్ళు తెరిచి కళ్ళు మూసుకుంటే ఏం చేస్తారో తెలియదు. వీళ్ళు మీకు అన్యాయం చేయడం కోసం అన్ని విధాలా ప్రయత్నం చేస్తున్నారు. నేను మీకు న్యాయం చేయడం కోసం ఈ రోజు నుంచి మీ ఇండ్లన్నీ కూడా ఎన్యూమరేట్ చేయమంటున్నాను. గ్రౌండ్ ఫ్లోర్లో ఎవరున్నారు, ఫస్ట్ ఫ్లోర్లో సెకండ్ ఫ్లోర్లో ఎవరున్నారు, మీ గ్రౌండ్ ఫ్లోర్లో ఉండి ఏమేమి నష్టపోయారు, ఫస్ట్ ఫ్లోర్లో ఉంటే కార్లు కానీ ఆటోలు కానీ లేకపోతే మోటార్ బైకులు కానీ ఏం నష్టపోయారో అవన్నీ రికార్డ్ చేయమంటున్నాం. ఇంకో పక్క చిన్న చిన్న వ్యాపారాలు ఉన్నాయి, ఏదైతే తోపుడు బండ్లు ఉన్నాయి, ఇంకో కొన్ని చిన్న చిన్న కొట్లు ఉన్నాయి, కొన్ని కొన్ని వ్యాపార సంస్థలు ఉన్నాయి, చిన్నవి పెద్దవి ఉన్నాయి, వాళ్ళు నష్టపోయారు, వాళ్ళకు కూడా న్యాయం చేయాల్సిన అవసరం ఉంది. అలాంటివన్నీ కూడా ఆలోచిస్తున్నా, అది కూడా ఎన్యూమరేట్ చేస్తాం. ఇది కాకుండా చాలా ఆటోలు పోయినాయి, ఆ ఆటోలు కూడా రిపేర్లు చేయించడం కానీ ఇన్సూరెన్స్ ఇప్పించాలి. ఇవన్నీ చేస్తూనే ఇంకొక పక్క మీ ఇంట్లో ఉండే ఒక ఫ్రిడ్జ్ కానీ, లేకపోతే ఒక వాషింగ్ మెషిన్ కానీ, లేకపోతే ఒక సామగ్రిలో ఎలక్ట్రికల్ సామగ్రి, ఎలక్ట్రానిక్ సామగ్రి చాలా ఉంది. చిన్నవి పెద్దవి అన్నీ కొనుక్కున్నారు, అవన్నీ కూడా దెబ్బతిన్నాయి. ఇవన్నీ కూడా రిపేర్ చేయడానికి అర్బన్ కంపెనీ అని ఒక కంపెనీ పెట్టి దాంట్లో మేము యాప్లో పెట్టి మీరు అది డౌన్లోడ్ చేసుకుంటే మీరు ఎవరు కావాలన్నా, ఎలక్ట్రీషియన్ కావాలన్నా, లేకపోతే ఒక కార్పెంటర్ కావాలన్నా, లేకపోతే ఇంకొక ఏ వ్యక్తి కావాలన్నా వాళ్ళు పంపించే బాధ్యత తీసుకుంటాం. ఒక ఇంట్లో లైట్లు వెలగవు, ఇంకో పక్క మీ కుక్కర్ పనిచేయదు, ఇంకో పక్క ఫ్రిడ్జ్ పనిచేయదు. మీరు కానీ అవన్నీ పెడితే మీ ఇంటికే పంపించి రిపేర్ చేస్తాం. ఒకవేళ ఇంటి దగ్గర చేయలేకపోతే పక్కన ఎక్కడన్నా ఒక షెడ్ పెట్టుకొని మీ ప్రాంతంలో రిపేర్ చేసి మళ్ళా మీకు న్యాయం చేస్తాం. ఇవన్నీ చేస్తూనే మళ్ళా మీ అందరినీ తిరిగి కోలుకోవడానికి ఏ విధంగా చేస్తే చేయగలుగుతామో అది కూడా నేను ఆలోచిస్తున్నా. రేపు ఎల్లుండి ఒక నిర్ణయం చేస్తాం. మళ్ళీ ఇదే మార్గం మా ఆఫీసర్లు వచ్చి మీ అందరికీ కాస్త కోస్త ఆర్థిక సహాయం చేసి మీరు నిలదొక్కునే విధానానికి మేము పనిచేసి తర్వాతనే ఇక్కడి నుంచి కదులుతాం. నా ఉద్దేశం ఒకటే, ఏ ఒక్క వ్యక్తికి అన్యాయం జరగకుండా అక్కడి నుంచి రాత్రింబగుళ్ళు పనిచేసి ఎంత డబ్బులైనా పర్వాలేదు మిమ్మల్ని ఆదుకోవాలని ముందుకొచ్చా. అవన్నీ చేశా. తొమ్మిదే రోజు ఇంకో thank you అమ్మా, thank you అమ్మా. ఆ రోజు అవస్థ పెట్టేవాళ్ళు ఈసారి అది లేకుండా ఆ పని కూడా చేస్తాను. ఇది మీలో ఉండే ఇంజనీరింగ్ డివిజన్ ఉంటే వాళ్ళు కూడా పిలిపించి ఆ గండ్లు పూడ్చే కార్యక్రమానికి ప్రారంభించాం. మొన్నే గండ్లు పూడ్చగలిగే రామానాయుడు ఒక మంత్రిగా అక్కడే ఉన్నాడు. నేను నిమ్మల రామానాయుడు గారు, లోకేష్ ఇద్దరు వెళ్ళి ఇంజనీరింగ్ టెక్నికల్ అన్ని పెట్టి అక్కడే ఉండి మొత్తం ఆ కార్యక్రమం చేశారు. మంత్రులు మీరు చూశారు. ఈసారి ఒక్కొక్క మంత్రి ఇక్కడే ఉన్నాడు. నారాయణ గారు కానీ ఇక్కడ ఉండే అచ్చెన్నాయుడు గారు ఒక్కరు కాదు, ఆల్ మినిస్టర్స్ ఇక్కడే ఉన్నారు. నీళ్లలోనే ఉన్నారు శ్రీనివాస్ గారు అందరూ, మా ఐఏఎస్ ఆఫీసర్లు అందరూ ఇక్కడే ఉన్నారు, ఈ బురదలోనే ఉన్నారు. అయినా కూడా ఎవ్వరు కూడా విసుగు విరామం తీసుకోకుండా రాత్రింబగుళ్ళు పనిచేశారు. పోలీసులు కూడా రాత్రింబగుళ్ళు పనిచేశారు. మా కమిషనర్ అయితే మీరు చూశారు, నేను ప్రొక్లైన్ లో వస్తే ముందర ఉండే దాని మీద నిలబడుకొని ముందుకు పోయే పరిస్థితికి వచ్చాడు. ఒక్కరు కాకుండా అందరూ కూడా పనిచేశారు. కానీ ఈరోజు మీరందరూ ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఒక నార్మల్సీకి తొమ్మిది రోజుల తర్వాత తీసుకొచ్చాం. ఎగ్జాక్ట్గా ఒక సంవత్సరం ముందు నా మీద ఎలాంటి ఆధారాలు లేకపోయినా తప్పుడు కేసులు పెట్టి ఆ రోజు జైల్లో పెట్టే పరిస్థితికి వచ్చారు. ఆ రోజు మన రాష్ట్రంలోనే కాకుండా ప్రపంచం మొత్తం ఎనభై దేశాల్లో నా కోసం పోరాడారు. ఆ రోజు కూడా బస్సులో ఉన్నాను. ఆ రోజు నన్ను అక్కడి నుంచి అరెస్ట్ చేశారు. ఈరోజు కూడా మళ్ళా ప్రజలకు కష్టాలు వస్తే అదే బస్సులో ఇక్కడ కలెక్టరేట్లో ఉన్నాను. డిఫరెన్స్ రెండు ఒకటే, కానీ వ్యత్యాసం లేదు. కానీ ఆ రోజు ప్రజలు నా కోసం పోరాడారు, ఈరోజు ప్రజల కోసం నేను యుద్ధం చేస్తున్నా. అదే డిఫరెన్స్. బట్ ఏది ఏమైనా ఓసారి చరిత్రలో కొన్ని సంఘటనలు జరుగుతాయి. ఆ చరిత్రలో సంఘటనలు జరిగినప్పుడు మనం ఏ విధంగా స్పందిస్తామనేది చాలా ముఖ్యం. అదే తృప్తి. అందుకే ప్రజలు ఏ పేరుతో నన్ను పిలిచినా నేను పలకతా, అందుబాటులో ఉంటా. వాళ్ళ జీవితాల్లో ఒకటే గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. నాకు ఎవ్వరికీ దక్కని గౌరవం ఈ రాష్ట్రంలో దక్కింది. ఏ నాయకుడు కష్టపడిన విధంగా కష్టపడ్డాను. శారీరకంగా బాధలు అనుభవించా, మానసిక బాధలు అనుభవించా, కానీ ఎప్పుడు కూడా డీవియేట్ కాలేదు. ప్రజలకు న్యాయం చేయడం కోసం జీవితాంతరం పోరాడుతున్నా, మళ్ళీ పోరాడతా, పోరాడి న్యాయం చేస్తా.